అంటే ఒక సందర్భంలో ఒక విషయాన్ని మనం ఎలా మన కన్వీ మనకి బా గోల్ ఏంటి? మనం బాధపడకూడదు. That is the goal. మన కోపము, ఈర్ష్య, అసూయ, కోపం, దుఃఖము ఇవన్నీ మనకు రాకూడదు. అవి రాకుండా ఉండడానికి మన బ్రెయిన్ని మనం ఎలా వాడుకుంటున్నాం? ఫస్ట్ ఆఫ్ ఆల్ మెడిటేషన్ అన్న కాన్సెప్ట్ అన్న సిస్టంలోనే మన మైండ్ని దాటి వెళ్ళాలి. మైండ్ని మొత్తం కామ్ డౌన్ చేసి మనం వెళ్ళాలి. అది ఎలాగో అవ్వట్లేదు, ఎందుకంటే అది వెళ్ళే ప్రయత్నంలో మనకు చాలా విషయాలు, మైండ్లో ఉన్న చాలా విషయాలు కనపడుతున్నాయి. కనపడుతున్నప్పుడు ఆ మైండ్ని మనం ఎలా వాడతాము? ఓకే, ఇప్పుడు కామ్గా ఉండు. ఎవరైనా ఏదైనా చిన్నపిల్లలు ఏడ్చారు అనుకోండి, మనం ఏం చెప్తాము? ఓకే నాన్న, సాయంత్రం తెచ్చిస్తాను, చాక్లెట్ ఇస్తాను, నువ్వు సైలెంట్గా ఉండని ఏదో చెప్తాం కదా. అలా మనం కూడా ఆ దుఃఖంలోకి వెళ్ళిపోతున్నప్పుడు, అరే నేను ఇలా ఉండకూడదు, ఎందుకంటే నేను ఎంత దుఃఖంలో ఉంటానో లైఫ్ నా లైఫ్తో నా కనెక్టివిటీ తగ్గిపోతుంది. ఓకే, ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, మీకు ఒకళ్ళు బాగా ఏడుస్తున్నారు, ఒకళ్ళు బాగా నవ్వుతూ ఉన్నారు, మీరు ఎవరితోనే ఉంటారు? నవ్వే వాళ్ళతోనే ఉంటారు న్యాచురల్గా. సో అలాగే లైఫ్ కూడా మనం ఎంత ఆనందకరమైన స్థితిలో ఉంటామో లైఫ్ కూడా మన లోపల అంతే ఎఫర్ట్లెస్గా, అంటే ఎటువంటి ఒత్తిడి లేకుండా ఫ్లో అవుతూ ఉంటుంది. లైఫ్ మన లోపల ఒత్తిడి లేకుండా ఫ్లో అయింది అనుకోండి, అంటే లైఫ్ ఫోర్స్ ఎనర్జీ ఏదైతే ఉందో ప్రాణశక్తి ఎప్పుడైతే ఒత్తిడి లేకుండా ఫ్లో అయింది అనుకోండి, లైఫ్లో ప్రతి సంఘటన ఏ విషయం జరిగినా మనం అంతే ఒత్తిడి లేకుండా మనం తీసుకెళ్ళగలుగుతాం, ముందుకు వెళ్ళగలుగుతాం. సో మన లైఫే కదా సింపుల్ అయ్యేది, రైట్? సో మనం ఈ పాయింట్స్ మనం ఆలోచించాలి, రైట్? ఈ విషయం నాకు అది గోల్ అయినప్పుడు నా మైండ్ని అంటే నా మనస్థితి నేను ఎప్పుడు ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంచుకోవాలి. అది నా బాధ్యత మాత్రమే, ఇంకెవరి బాధ్యత కాదు, నా బాధ్యత మాత్రమే.